హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి టుడే మార్నింగ్ అయితే పిల్లల కోసం నేను రాగి జావ అయితే చేశానండి. చెప్పాను కదా సమ్మర్ కూల్ డ్రింక్ స్పెషల్ అని చెప్పేసి, అందులో థర్డ్ వన్ అనమాట ఇది. చూడండి, ఇది మనం పిల్లలకి డైట్లో ఇంక్లూడ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. పిల్లలకి తెలిసిందే కదా, రాగుల్లో మనకి రిచ్ ఆఫ్ కాల్షియం, ఐరన్ అయితే ఉంటాయి. కాబట్టి పిల్లలకు మనం తప్పకుండా ఇది వేసవిలో అయితే మనం ఇచ్చామంటే అండి కొంచెం వాళ్ళు ఎనర్జీగా ఉంటారండి. ఈ ఎండాకాలం కూడా పిల్లలకి చాలా చలవ చేసి ఇవ్వాలి కదా, అందులో ఇది ఒకటి బెస్ట్ ఫుడ్ అండి. నేను చెప్తున్నానండి. నేనైతే దీన్ని కంపల్సరీ అయితే సమ్మర్లో అయితే మీరు కూడా పిల్లలకి చేసి ఇవ్వండి. అండ్ ఇది 2 టైప్స్ చేస్తారండి. ఒకటి పాలు కలిపి చేస్తారు, అండ్ బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేసి చేస్తానండి ఎప్పుడు చేసినా కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే పెరుగు వేసి కూడా మనకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేకపోతే పలచగా చేసుకోవచ్చు. నేనైతే పెరుగు డైరెక్ట్ ఇంకా అందులో వేసి అయితే చిలుక్కున్నానండి. లేకపోతే కొందరు మజ్జిగ ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత మజ్జిగ అందులో కలిపి పోసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి త్వరగా చల్లారుతుందని చెప్పేసి నేను అందులో అయితే పెట్టానండి. అంతే కదండి, ఫ్యాన్ దగ్గర పెట్టి మనం ఊరికి అలా తిప్పేసినా కానీ పలచబడిపోతుంది. అలా కాకుండా మనం ఒక వాటర్ తీసుకుని వాటర్ గిన్నె తీసుకుని అందులో మనం ఇందులో పెట్టామంటే వాటర్లో పెడితే త్వరగా చల్లారుతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇంక చూసారు కదా, పెరుగు వేసుకుని కలుపుకుని ఇంకా తాగేస్తామండి. చిక్కగా అయితేనే ఇష్టం అండి, థిక్ కన్సిస్టెన్సీ అయితేనే మాకు ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి కూడా అలాగే చేశాను పిల్లలకు కూడాను. ఇంకా పలచగా అయితే మనం మన మజ్జిగ సపరేట్గా మజ్జిగ కలిపేసుకున్న తర్వాత అందులో కలుపుకుంటే అది కూడా ఏదైనా బాగానే ఉంటుంది. ఏదైనానండి సమ్మర్కి వచ్చేసి మంచి బెస్ట్ ఫుడ్స్లో ఇది ఒకటి అని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు అండ్ మీరేం చేశారు సమ్మర్కి, మీరు ఎలా ప్రికాషన్స్ తీసుకుంటారు, మీరు ఎలాంటి ఫుడ్ పెడతారు మీ పిల్లలకి, నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ అయితేనే బెస్ట్ అండి. బిఫోర్ అంటే ఆఫ్టర్ 4 కాకుండా బిఫోర్ 4 ఎప్పుడైనా కానీ మీరు పిల్లలకైతే ఇవ్వచ్చు. ఆఫ్టర్ 4 అయినా ఇప్పుడు వేసవికాలం పర్లేదు అనుకోండి, కాకపోతే బిఫోర్ 4 ఇచ్చేలాగా ఎక్కువ చూసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.